ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు.
ఒకని జన్మదినము కంటే
ఒకని భూమి మీద జన్మదినము కంటే భూమి మీద జన్మదినము కంటే హ్యాపీ బర్త్డే అంటారు, సంతోషకరమైన దినము. ఒకనికి భూమి మీద జన్మదినము కంటే భూమి మీద మరణదినమే మేలు.
మరణదినమే.
భూమి మీద మరణదినమే మేలు. మనకు ఏ దినము మేలని దేవుడు వ్రాయించాడో దేవుని జ్ఞానాన్ని బట్టి ఆలోచన కలగండి. ఎనిమిది వందల కోట్ల మంది పుట్టారు. ఎనిమిది వందల కోట్ల మంది ప్రపంచ ప్రజలు చెడిపోయారు. ఎవరు బాగులేదని బాగులేరండి. కడకు తామును కన్నా లేదా పుట్టించిన దేవుని నమ్మని వారుగా దేవునిని నమ్మని వారుగా ఉన్నారు. దేవుణ్ణి నమ్మని వారు. అందుకే అన్నాడు, నీ జన్మదినం కంటే నువ్వు చావటమే మంచిది నాయనా అంటున్నాడు. ఇక్కడ విషయం ఏంటంటే, బ్రతకు బ్రతకటం అనేది భూమి మీద నేర్చుకుంటాం. ఈ బ్రతుకులో ప్రతిదినం ఏదో ఒక తప్పు చేయటానికి ప్రయత్నిస్తూనే ఉంటాం. దేవుని గురించి ఏదో ఒక మంచి తెలుసుకోవటానికి కానీ చేయటానికి కానీ ప్రయత్నిస్తామా? మనం ప్రయత్నిస్తామండి. దేవుని గురించి మంచి చేయటానికి ఏమైనా ప్రయత్నిస్తామా?
నా పిల్లలందరికీ మంచి చేయటం నేర్పించానండి. మంచి చేయటం. మంచి అంటే ఏంటి? దేవునికి పని చేయటం, దేవుని కొరకు పని చేయటం. ఈ పని నీకు నువ్వుగా చేయటం లేదు, దేవుడు నీ కొరకు జీవితకాలాన్నిచ్చి ఆ కాలంలో ఏ ఏ పని చేయాలో ఆయన వ్రాసాడు కనుక నువ్వు చేస్తున్నావు. అది విషయం. దేవుడు నీకు ఆయుష్కాలాన్ని ఇచ్చాడు. ఈ ఆయుష్కాలంలో నువ్వు ఏ ఏ పనులు చేయాలి, ఆ పనులు చేయటానికి నీకెన్ని సంవత్సరాలు పడుతుంది, ఆ ఆ కాలాన్ని వ్రాసి నీకు బ్రతుకు కాలంగా ఇచ్చాడు. నువ్వు అనుకుంటావు దేవుడు నాకు ఎక్కువ ఆయుష్కాలం ఇచ్చాడనో, దేవుడు నన్ను భూమి మీద ఎక్కువగా ఎక్కువ కాలం బ్రతకనిస్తున్నాడనో నువ్వు అనుకుంటే అది నీ పొరపాటు. కీర్తనల గ్రంథం తొంభయో అధ్యాయం పన్నెండవ వచనంలో మోషే గారికి నూట అరవై సంవత్సరాలు ఆయుష్కాలాన్ని ఇచ్చాడు దేవుడు. మోషే గారికి నూట అరవై సంవత్సరాలు ఆయుష్కాలాన్ని ఇచ్చాడు. నలభై సంవత్సరాలు ఈజిప్టు కోటలో ఐగుప్తు సకల విద్యలు నేర్చుకోవటానికి, ఫరోరాజు కుమార్తె కుమారుడుగా పిలువబడడానికి, బ్రతకటానికి నలభై ఏళ్ళు ఇచ్చాడు. ఆ నలభై ఏళ్లలో నాలుగు వందల ముప్పై ఏళ్లగా ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిస బ్రతుకులు బ్రతుకుతున్నారు. వాళ్ళ కన్నీటి ప్రార్థనలు దేవుడు విని వాళ్ళ మధ్య పుట్టిస్తాడు. పుట్టుకు కారణం అది. ప్రతి మనిషి పుట్టుకకు కారణం ఉంటుంది. ప్రతి మనిషి పుట్టుకకు కారణం ఉంటుంది. కారణం లేకుండా ఎవరూ పుట్టరు. కుక్కలు పిల్లలు పెడుతున్నాయి, జంతువులు పిల్లలు పెడుతున్నాయి, పక్షులు పిల్లలు పెడుతున్నాయి, గుడ్లు పెడుతున్నాయి. వాటికి కాలం లేదు. వాటికున్న కాలం అవి బ్రతికి మనకు ఆహారంగా మారాలని. వాటికి వ్రాసిన వాటి వాళ్ళ బ్రతుకులు వాటి బ్రతుకులకు దేవుడు రాసినది అది. మనుష్యుల కాలం అలాంటిది కాదు. బ్రతుకు కాలం దేవుడు వ్రాసిన కాలం. ఏ ఏ కాలాలలో ఏ ఏ పనులు దేవుని కొరకు నువ్వు చేయాలో అవి. ఉద్యోగాలు కాదు, చదువులు కాదు, రాజకీయాలు కావు, పదవులు కావు. దేవుని పనులు చేయటానికి. కానీ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి ఇలాంటి విషయం వాళ్ళ జీవితం వెనక దేవుడు వ్రాసాడన్న సంగతి ప్రపంచంలో ఎవరూ మనుషులకు చెప్పలేదు. నిజమండి. నేను నా పిల్లలకు చెప్పుకుంటున్నాను కనుక వాళ్ళు దేవుని పనులలో ఉంటున్నారు. దుప్పట్ల పంపిణీ, చీరల పంపిణీ, ఆహారం పంపిణీ, మందుల పంపిణీ, పళ్ళు పంపిణీ, అన్నీ, ధనం పంపిణీ, పంపిణీ కార్యక దాన ధర్మ పుణ్య కార్యాలు. అందుకే నా పిల్లలందరికీ అవి నేర్పించాను కనుక వాళ్ళు ఆనందంతో చేస్తున్నారు ఆ పని. మీరు పాటల్లో చూశారు. దేవుని దేవుడు వ్రాసిన పనులు అవి. మీరు అన్నీ మర్చిపోయి ఏంటేంటో చేసుకుంటున్నారు కదా. మీకు చెప్పేవాళ్ళు లేక పాపం.
నాలా ప్రపంచం అంతా క్రైస్తవుడు అనేవాడు గళం విప్పి, నోరు విప్పి తండ్రి పనులు వాళ్ళ బ్రతుకులలో ఏమి రాశాడో చెప్పగలిగితే ఈరోజు ప్రపంచంలో ఇంత భయంకరమైన రక్తపాతం జరిగేది కాదు. సస్యశ్యామలంగా ఉండేది, ప్రకృతి చెడిపోయేది కాదు, నేల పండకపోయేది కాదు. కాలం గతులు తప్పి అకాల వర్షాలు, అకాల ఎండలు వచ్చేవి కావు. మనుషులు స్వార్థ ప్రయోజకులై దేవుడు పుట్టించిన ప్రకృతిని సర్వనాశనం చేయడానికి భయంకరమైన మారణ మారణాయుధాలు తయారీలు, ప్రజలను మోసగించే వ్యాపారాలలో వాళ్ళ ఫ్యాక్టరీల నుంచి వచ్చే సౌండ్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్, కల్తీ పొజిషన్. అందుకే ప్రపంచం మారిపోయింది. నలభై ఏళ్ళు చివరిలో మోషే నలభై ఏళ్ళు వచ్చేస్తున్నాయి, పూర్తవుతున్నాయనే కాలానికి ఇస్రాయేలీలు ఎలాంటి బానిస బ్రతుకులు బ్రతుకుతున్నారని చూడ్డానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక తెలిసింది, చాలా బలి బలైపోతున్నారు, నలిగిపోతున్నారు. దేవుని పిల్లలైన అబ్రహాము సంతానం. అది చూసిన తర్వాత నలభై సంవత్సరాలు అరణ్యానికి వెళ్ళిపోతాడు. ఫరో రాజు తనలో చం తనను చంపేస్తాడని. ఎందుకంటే ఒక ఐగుప్తీయుడు ఇశ్రాయేలీయుణ్ణి చాలా క్రూరంగా హింసిస్తాడు. అప్పుడు ఐగుప్తీయుణ్ణి చంపేస్తాడు మోషే మోషే నలభై ఏళ్ళు పూర్తవగానే నలభై ఏళ్ళు ఫరోకు భయపడి అరణ్యానికి వెళ్ళిపోతాడు. అక్కడ పెళ్లి చేసుకుంటాడు, పిల్లల్ని కంటాడు. మామయ్య గొర్రెలు మేపుతుంటాడు. ఈ నలభై ఏళ్లలో అక్కడ దేవుడు కనబడతాడు ఆయనకి.
చెప్పాలి కదా కర్తవ్యాన్ని. అసలు మోషేను ఎందుకు పుట్టించాడో దేవుడు చెప్పాలి కదా. గొర్రెలు మేపుతున్న ఆ సమయంలో ఆ కొండ ప్రాంతానికి వచ్చేసరికి పొదలు మండిపోతుంది, పొదలు మండిపోతున్నాయి. కానీ మాడిపోవటం లేదు, బూడిదవ్వటం లేదు, కాలిపోవటం లేదు. ఏంటి వింతని దగ్గరగా వెళ్ళి చూశాడు. అప్పుడు మోషే అని పిలుస్తాడు దేవుడు. నువ్వెందుకు పుట్టావో తెలుసా? మరలా నువ్వు ఈజిప్టు దేశానికి వెళ్ళాలి, నా ప్రజలు కన్నీళ్లు తుడవాలి, ఈజిప్టు బానిస బ్రతుకుల నుండి వాళ్ళని విడిపించాలి అన్నప్పుడు ఎనభై ఏళ్ళు వచ్చేసరికి ఆయన ఈజిప్టు దేశానికి వెళ్తాడు. ఎనభై ఏళ్ళు వచ్చేసరికి ఈజిప్టు దేశానికి వెళ్తాడు. ఫరో అధికారం నుండి వాళ్ళని విడిపించి చాలా చేశాడు కదా అద్భుతాలు. ఫరోను భయపెట్టి, ఫరో తొలి తొలుచులు కుమారుని చంపేసి, సంహారక దూతను పంపి ఇశ్రాయేల్ని ఫరో విడిచిపెట్టేటట్టుగా చేస్తాడు. ఎనభై ఏళ్ళు పూర్తయ్యేసరికి ఆయన ఇస్రాయేలీలతో అరణ్య ప్రయాణం చేస్తాడు. అది నలభై ఏళ్ళు, నలభై సంవత్సరాలు దేవుని మాటకు లోబడి దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, సాత్వికుడుగా లక్షల మంది ఇస్రాయేలీలను అరణ్య మార్గాన్న దేవుని తోడుతో నడిపిస్తాడు. నూట ఇరవై సంవత్సరాలు మోషేకు వచ్చేటప్పటికే మోషేతో చెప్తున్నాడు, నువ్వు పాలు తేనెలు ప్రవహించే పాలస్తీనాకి వెళ్ళొద్దు, ఇక్కడతో నీకు ఇచ్చిన టైం అయిపోయింది. అదే ఇస్రాయేల్ యుద్ధం చేస్తున్నారు. చారిత్రాత్మకమైన పుస్తకం అంటే బైబిలు, కథల పుస్తకం కాదు. మోషే నువ్వు వచ్చే నాయన, అలసిపోయావు, ఇక వచ్చే.
అక్కడ కొండెక్కమని చెప్పి, చూడు పాలస్తీనా దేశాన్ని దూరం నుంచి అని చెప్పి చూపించిన తర్వాత దేవుడు మోషేని తీసుకెళ్ళిపోతాడు. చచ్చిపోతాడు అనే పదం నాకు ఉపయోగించడం ఇష్టం ఉండదు. చ చచ్చిపోవటం ఏంటి? చచ్చిపోవటం ఏంటి? ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు అంటే అది చచ్చిపోవటమా? మేలు మేలు జరుగుతుందంటే సంతోషపడతాడు కానీ ఏడుస్తాడండి ఎవడైనా? మనవాళ్ళేంటి ఏడుస్తారేంటి? చందు వెళ్ళిపోయాడు, ముప్పై రెండు ఏళ్ళు ఆయనకంతే రాశాడు. నీకు ఆహ్వానం వచ్చింది, తండ్రి తీసుకొచ్చేయమన్నాడు నిన్ను. ఆనందంతో చందు వెళ్ళిపోయాడు. ప్రియులైన పిల్లలందరూ దుఃఖసాగరంలో మునిగిపోయారు. అలా మునిగిపోయిన నా పిల్లల కోసం ఈ మాటలు చెప్తున్నాను.